బైంసాపట్నంలో ఉన్నటువంటి కపడా మార్కెట్లో శ్రీ భాగ్యలక్ష్మి జనరల్ స్టోర్ ఉన్నది కదా, అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అదే మన కౌన్సిలర్ సాబ్ ఉన్నాడు కదా, మన సువర్ణ పోశెట్టి గారు, 10 నంబర్ వార్డు కౌన్సిలర్. ఇగో గా సార్ గియాల ఏం చేసిండంటే ఈడ చలివేంద్రాన్ని ప్రారంభించిండన్నమాట. అయితే ఈ కార్యక్రమానికి గాను మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు వచ్చి అక్కడ మన ఈ చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా మన ఇగో పోశెట్టన్న గారు ఆడ సార్కు శాలువా కప్పి, అదేవిధంగా సార్తో పాటు వచ్చినటువంటి మన గంగాధర్ అన్నకు, అదేవిధంగా గంగాధర్ సేట్కు, అదేవిధంగా రమేష్ అన్నకు, తదితరుల నాయకులందరికీ శాలువ కప్పిండు. ఇక ఎరుపోతుల మల్లేష్ అన్న కూడా మన పట్టణ అధ్యక్షుడు బీజేపీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నాడు కాబట్టి అన్నకు కూడా ఇగో ఆడ శాలువ కప్పి ఆడ స్వాగతం పలికిండన్నమాట. ఇక దాని తర్వాత ఆడ మన పవార్ రామారావు పటేల్ గారు రిబ్బన్ కట్ చేసి ఇక ఈ చలివేంద్రాన్ని, అంటే వాటర్ను, మంచినీటి సౌకర్యాన్ని కల్పించడానికి ప్రారంభించాలన్నమాట. ఈ ఏదైతే కపడా మార్కెట్లో ఉన్నటువంటి వందల వేల మంది ప్రతిరోజు అక్కడ ఇగో ఆ మార్కెట్లో వస్తారో వాళ్ళందరూ ఇగో ఒక పూట దాహం తీర్చుకోవడానికి ఆ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినామని మన పోశెట్టన్న గారు చెప్పడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా కౌన్సిలర్లు, బీజేపీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆడ మొదలు పెట్టడం జరిగింది. ఇక ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు గాను మన రామారావు పటేల్ గారు పోశెట్టి అన్నకు ఇగో ఒక రింగ్ను కూడా బహుమతిగా ఇవ్వడం జరిగిందన్నమాట.
ఏరియాలో వార్డ్ నంబర్ 10 కౌన్సిలర్ సువర్ణ రావుల పోశెట్టి గారి ఆధ్వర్యంలో భాగ్యలక్ష్మి జనరల్ స్టోర్ ముందర ఒక చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. ఇది బీజేపీ కార్యకర్తలు అని అంటే ఓన్లీ బీజేపీ కార్యకర్తలు ఓట్లు అడగడమే కాదు, ప్రతి ఒక్క కార్యకర్త ప్రజలకు ఉపయోగపడే సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి దానికి ఇది ఒక నిదర్శనము. ఇది ఇప్పుడు దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము చేయడం జరుగుతుంది. ఎందుకనంటే మార్కెట్కు షాపింగ్కి వచ్చిన ప్రజలకి ఒక పూట అన్నం లేకున్నా కానీ ఒక గ్లాసు మంచినీళ్ళతోనన్నా కానీ ఉపశమనం జరుగుతుంది అన్న ఒక ఆలోచనతోని రావుల సువర్ణ పోశెట్టి గారు ఈ ఆలోచన చేసి ఈ ఆలోచనతో ముందుకు వచ్చినారు. భగవంతుని తరపున మా కార్యకర్తలమైన మీకు అన్ని విధాల సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి జరుగుతుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరు భైంసా పట్టణ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన మార్కెట్ యార్డ్లో మన రావుల పోశెట్టి, ఆయన నాయన అమ్మ స్మరణార్థం ఇక్కడ ఏదైతే చలివేంద్రాన్ని స్టార్ట్ చేసిందో, ప్రతి సంవత్సరం గత 3-4 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఆయన ఈ చలివేంద్రాలు నడిపిస్తున్నారు. ఆ చలివేంద్రాలతోని వచ్చే ఎండాకాలంలో మన పల్లె నుంచి వచ్చే అందరికీ సౌకర్యం కావాలని చెప్పడం జరుగుతుంది. వచ్చిన మన రైతులకు కానీ, మన గిరాకీలకు కానీ అందరికీ నీళ్ళు తాపడం అంటే చాలా మంచి మంచి శుభం. ఎప్పుడు ఎల్లవేళలా ఆశీర్వాదం.